గ్యాస్ సిలిండరు అదంతా వచ్చిందా?
అన్నీ పడుతున్నాయి.
అక్కడ ఉంటుంది, 10 నిమిషాలు నేను ఇప్పిస్తాను మీకు, అన్నీ చెప్తా ఉండు.
తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా?
మీరు వెళ్తారా? మీ ఆయన వెళ్తాడా? అదేదో ఉంటుంది కదా మీకు సబ్సిడీ అది వస్తుంది. ఇస్తారు కదా.
ఏ బాబు
ఏం కొనుక్కున్నారా? సైకిళ్ళు అందరూ చెప్పండి మేడం.
పడకుండా ఈ ఊర్లో ఎంతమంది జనం ఉన్నారు? 3,500, 4,000. మీరు ఎంతమంది? 8 members different different పనులకి కదా ఉన్నారు.
ఉండండి.
ఇప్పుడు ఇది ఇంతకుముందు కూడా మీరు చెప్పున్నారు. ఇప్పుడు స్థలం ఎక్కడుంది?
స్థలం లేదు ఇక్కడ.
శివ ఎక్కడుంది?
ఈ పక్క ఉంది. అది వేరే వాళ్ళ అండర్లో ఉంది.
ఎవరు అండర్లో ఉంది?
ఎవరే ఆయన? ఈ శివ మస్తాన్.
ఆ శివాయ్ అనేది గవర్నమెంట్ స్థలం కదా. ఆయన ఎక్కడ? విఆర్ఓ గారు ఎక్కడ?
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
మీరేనా ఇవన్నీ చేసేది? మనం ఇక్కడ మెయింటైన్ చేయగలమా లేదంటే అసలు ఏంటి ప్రాబ్లం తెలుసా మీకు?
అంతకుముందమ్మా వాటర్ ట్యాంక్ నాశనం అయింది. ఇక్కడ స్థలం లేదు, తీసేసారు, ఏరియా దగ్గర పంపించేసుకున్నారు.
స్థలం ఉన్న వాళ్ళంతా ఆక్యుపై చేసేస్తే ఎక్కడి నుంచి వస్తారు?
స్థలమే లేదు, ఇక్కడ నుంచి తీసేసారు దాన్ని. డైరెక్ట్ పంపింగ్ ఇవ్వమని చెప్పి లెటర్ పెట్టాం.
పెట్టించాము కాబట్టి
పెట్టించేది కాదు, నీళ్ళు వచ్చాయా లేదా అనేది నాకు కావాలి.
నీళ్ళు వస్తున్నాయి వీళ్ళేంటి ఈ మధ్య ఆగిపోయినాయి.
ఈ మధ్య అంటే ఇప్పుడే కదా నీళ్ళు కావాలి, రోజు నీళ్ళు తాగుతారు కదా.
సరే,
అక్క కాలనీలో
ఇప్పుడు ఒక నిమిషం, ఈ మధ్య ఆగిపోయినాయంటే రోజు తాగడానికి నీళ్లు కావాలి కదా.
అవును,
అదేమన్నా ఈ మధ్య ఒక 6 నెలలు వచ్చేసిన తర్వాత 6 నెలలు ఏమన్నా హాలిడే తీసుకుంటుందా?
ఎండాకాలం ఆగిపోతాయి.
బాగలేని వాళ్ళకి చూసి కళ్ళకు అద్దాలు కూడా ఇస్తారు ఫ్రీగా, సరేనా? మన ఫౌండేషన్ తరఫున ఎంపీ గారు ఎలాగైతే అందరికి నీళ్లు ఇచ్చారో, ఎలాగైతే క్యాన్సర్ స్క్రీనింగ్ మిషన్ పెట్టి చేయించామో, ఇప్పుడు రాబోయే రోజుల్లో కళ్ళు చూపించుకోవడానికి ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. కళ్ళు బాగలేని వాళ్ళందరూ చూపించుకొని అద్దాలు కూడా ఫ్రీగానే ఇస్తారు, సరేనా? వాళ్ళు రేపు మీలాగా మళ్ళీ కూలి పనులు చేసుకోకుండా చదువుకొని వాళ్ళకి ఎన్నెన్నో రిజర్వేషన్లు ఉన్నాయి, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, సరేనా? కాబట్టి రోజు ఇంట్లో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని స్కూల్కి పంపించండి, అర్థమైందా?
చదువుకుంటే తెలివి పెరుగుద్ది.
వాళ్ళు పోనన్నా సరే మనం పంపించాలి. అది రిపేర్లు చేసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు. ఇక్కడ లోకల్ ఇది సర్పంచ్ని పెట్టుకొని దగ్గరుండి తిరిగి, ఈ లోకల్ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని పెట్టుకొని తిరిగి మొత్తం ఎంతమందికి ఎస్టీ కాలనీలో ఇల్లులు, ఎస్సీ కాలనీలో ఇల్లులు కావాలో, రిపేర్లు ఎంతమంది ఉన్నాయో అవన్నీ రాసుకోండి, సరేనా? రాసుకున్న తర్వాత మీ పీడీకి చెప్పి దాన్ని సబ్మిట్ చేయండి, సరేనా? పథకాలు రావట్లేదు అని చెప్పేది సచివాలయం సిబ్బందికి తెలిసి ఉండాలి. మనము ప్రజలకి, ప్రజా నాయకులకి మధ్యలో మీరున్నారు, సరేనా?
జవాబుదారు
తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ మీకు. సచివాలయం సిబ్బందికి ప్రతి దగ్గర కూడా ఇదే చెప్తున్నాను.
8 మంది
మీ ఉద్యోగం, మీ ధర్మం మీరు సరిగా చేయండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కనుక్కోండి, అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురండి. మీకు ఇది వస్తుందమ్మా, మీరు ఇది అప్లై చేయండి అని మీరు చెప్పాలి, వాళ్ళు అడగకూడదు మిమ్మల్ని. అది నేను చెప్పేది, సరేనా?
మాకు ఎకరం 8 మంది ఉన్నారు మన ఊర్లో.
ఊర్లో చేశారు, మేము చూసాం మేడం. మాకు డ్రైనేజీ మేడం సగం చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
20 లక్షలతో ఆల్రెడీ డ్రైనేజ్ శాంక్షన్ చేస్తున్నాం.
మేడం మన
ఎస్సీ కాలనీ
ఎస్టీలో కూడా చేస్తాం, ఎస్సీ చేస్తాం, మీకు చేస్తాం తప్పకుండా. ఎస్సీ ఎస్టీ కాలనీసే నేను వచ్చేది కూడా. చూసారా మీరు ఇప్పటి వరకు ఎక్కడ ఊర్లలో ఆ ఇళ్ళకంతా పోవట్లే, నేను వచ్చేదే మీ దగ్గరికి, సరేనా?
చెప్పింది కూడా మామూలు ఇక్కడే.
ఒకటి మేడం. రెండోది వచ్చేసి మాకు సీసీ రోడ్
ఎస్టీ కాలనీస్లో, ఎస్సీ కాలనీస్లో ఎక్కడ రిపేర్లున్నా వాళ్ళకి ఫ్రీగా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కాబట్టి నేను ఇప్పుడే హౌసింగ్ ఆయనకి చెప్పాను, సార్ ఇల్లులు ఒక్కటే కాదు, బాత్రూమ్స్ అయిపోయి ఉన్నా కూడా దీనిలోకే
ఎన్ఆర్జీ వస్తుంది మేడం.
అది హౌసింగ్ అయినారా ఎట్లా బాబు?
వస్తుంది, హౌస్ బాత్రూమ్స్ పోయినా కూడా దాంట్లోకే వస్తుంది. సో ఇల్లులు మొత్తం రిపేర్ కోసమని వస్తున్నాయి కాబట్టి అవి రాసుకోండి. ఏం చెప్పు నువ్వేం?
ఎన్ఆర్జీఎస్ కూడా మేడం, ఎన్ఆర్జీఎస్ వస్తుంది మేడం. మాకు ఎన్ఆర్జీఎస్లో బాత్రూమ్ వచ్చారు.
3 ఇంచుకు వస్తాయి, తీపి నీళ్ళు వస్తాయి. అది మీరు శాంక్షన్ చేశారు.
సరే ఒక్క నిమిషం ఉండండి. చూడు, ఈ ఒక్కసారి చూద్దాం మనం, సరేనా?
పెద్ద పెద్ద బోరు వేయాలమ్మా.
పెద్ద బోరు 250 అడుగులు వేసుకుందాం. ఆల్రెడీ శాంక్షన్ కూడా చేస్తున్నాం 9 లక్షలు దానికి. అది వేయనండి ఫస్ట్. ఆ బోరు కూడా గానా ఇప్పుడు అయింది, మనం వచ్చి 11 నెలలే, సరేనా? ఆ బోర్ ఇప్పుడు వేపిస్తాం. ఆ బోర్లో కూడా గాన మీకు నీళ్ళు రాకపోతే వచ్చే సంవత్సరం ఎండాకాలానికి ఎక్కడో దగ్గర స్థలం కొనైనా మీకు వాటర్ ట్యాంక్ కట్టిస్తాం, సరేనా?
ఇంకోటి చెప్పండి. శ్మశానానికి ఆల్రెడీ చెప్పున్నాను, శ్మశానానికి దారి ఇప్పుడు చేపించేస్తాం. పోయే కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితేనేమి, వీటన్నిటి మీద దృష్టి సారించి ఇంకా ఎన్నో మన ఇమాములకి, మన వీళ్ళు మసీదుల్లో వాళ్ళకి ఇమాములకి నెలసరి జీతాలు అయితేనేమి, దీపధూప నైవేద్యాలకి పూజారులకి జీతాలు అయితేనేమి, ఇలాంటివి మనం చెప్పుకోకుండా ఉండేటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వరకు 13 నెలల్లో ఇంత గొప్పగా అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఎక్కడ ఇబ్బందిగా ఉన్నా తను అండగా ఉంటూ ఈ వ్యవస్థని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో అండగా ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామాల్లో ఇప్పటి వరకు ఎక్కడ చెప్పడం కూడా లేదు. ఈ ఎస్సీ ఎస్టీ కాలనీస్లో కానీ మజరాస్లో కానీ ఎక్కడ పోయినా అదే అడుగుతున్నారు. ఇక్కడ స్థానిక ప్రజలకందరికీ కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఇళ్ల సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో కట్టించిన ఇల్లు, వాళ్ళ పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు, ఆ పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురం ఉంటున్నారు. ఈ ఇండ్ల సమస్య ఎలాగ తీర్చాలి అని మేమందరము కూడా, ఎందుకంటే ఇప్పుడు నిన్న ఒక దగ్గర బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఒక దగ్గర జగనన్న కాలనీ ఉంది, దాంట్లో 750 ఇల్లులు ఉన్నాయి. కానీ 70 మంది మాత్రమే కూర్చోన్నా, 70 మంది మాత్రమే కాపురం ఉన్నారు. దాంట్లో రోడ్లు లేవు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అండ్ ఆ కొరవ 600 ఇల్లులు లబ్ధిదారులు ఎవరో అసలు ఎందుకు రావట్లేదో, ఎందుకు సగం కట్టి వదిలేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. ఇది ఒక నేను మచ్చకి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి కాలనీలు ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఇలాగా జరుగున్నాయి. ఎక్కడ ఇల్లు లేవు చాలామంది మనుషులకి, కానీ ఇళ్ల స్థలాలు ఉన్నాయి, అవి మనం వాళ్ళకి అందియలేకపోతున్నాం. ఈ సమస్యని పరిష్కరించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చినాక ఏదైతే చెప్పామో, ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది చేశాం. అదేవిధంగా పెన్షన్ 4,000, దివ్యాంగులకి 6,000, డిజేబుల్ పీపుల్కి 15,000 ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. దీపం పథకం 2 కింద మనం దీపం పథకం 2 కింద మనము గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార భరోసా 10,000 నుంచి 20,000కి చేసి మత్స్యకారులకు అందరికీ వాళ్ళు వేట నిషేధ సమయంలో వాళ్ళకి అండగా నిలబడ్డాం. అదేవిధంగా ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఏ గ్రామం ప్రతి ఒక్కరికి కూడా ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఏదైతే మనం చెప్పామో ఎలక్షన్ ముందు అక్షరాల చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అందరికీ అందేటట్టు చూశారు. ఏ గ్రామంకి వెళ్ళినా మాకొచ్చిందమ్మా మాకొచ్చిందమ్మా అని పిల్లలతో సహా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ గ్రామంలో అయితే తల్లికి వందనం పడిన ప్రతి బిడ్డ ఒక సైకిల్ కొనుక్కున్నారంట. నాకు వాళ్ళు చెప్తే చాలా సంతోషం అనిపించింది. స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆ సైకిల్ కొనియడం అనేది నిజంగా ఖర్చు పెట్టేయకుండా ఆ పిల్లలకి ఉపయోగించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే తల్లికి వందనం ఒక్కటే ఇచ్చేసి వదిలేకుండా విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు విద్యా రంగంలోనే గొప్ప సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో హై స్కూల్స్, మోడల్ స్కూల్స్ ఇవన్నిటినీ కూడా తిరిగి రీఆర్గనైజ్ చేస్తూ ఎక్కడైతే పిల్లలు ఇది వరకు ఇబ్బంది పడుతున్నారో మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ పేరుతో, ఆ పథకం పేరుతో సన్న బియ్యంతో వాళ్ళకి నాణ్యమైన భోజనం ఇస్తున్నాం. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ ఇస్తున్నాం. సో వీటన్నిటితో కలిపి చదువు కూడా సరిగ్గా వాళ్ళకి వచ్చేటట్టు వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తూ ముందుకెళ్తున్నాం.